నా మొగుడి దగ్గర చెమట కంపు కొట్టిద్ది. సరే ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసిన తర్వాత మందు కంపు కొట్టిద్ది. అమ్మో, ఆ కంపుతో ఆయనతో కాపురం అంటే చాలా కష్టంగా ఉంది అక్క. ఇది ఒకళ్ళు కాదు, దాదాపు ఒక పదిహేను ఇరవై మంది ఆడపిల్లలు పెట్టారు అబ్బాయిలు. అంటే అమ్మాయిలందరూ, అందులో ఈ అమ్మాయి అమ్మాయి ఫస్ట్ నీ విషయం వస్తే మీ ఆయన చేసే జాబ్ ఏంటి? బార్లో వెయిటర్గా చేస్తున్నాడు. ఇక్కడ ఆర్డర్ తీసుకోవాలి, అక్కడ సప్లై చేయాలి. మంచోడు ఉంటాడు, చెడ్డోడు ఉంటాడు, వాళ్ళకి అన్నీ చెప్పుకుంటూ ఏది ఇక్కడ ఆర్డర్ తీసుకోవటం అక్కడ ఇవ్వటం, ఇక్కడ ఆర్డర్ తీసుకోవటం అక్కడ ఇవ్వటం, నిలువుగాళ్ళ మీద పొద్దు నుంచి సాయంత్రం దాకా తిరిగినోడు తిరిగినట్టే ఉంటాడు. చెమట పడుతుందమ్మా, ఆ చెమట కంపు అనేది వచ్చింది. కష్టపడుతున్నాడు కాబట్టి చెమట కంపు వచ్చింది. అర్థమైందా? ఇక పొద్దున్నుంచి సాయంత్రం దాకా చాకరీ చేసి చేసి ఉన్నాడు కాబట్టి ఆ బారుల్లో ఒక నైంటీ పోసి పంపిస్తారంట. లేదు ఒక నైంటీ ఈడే కొనుక్కొని తాగి వస్తాడేమో. ఎందుకు? ఈ ఒళ్ళు నొప్పులు తగ్గటానికి, ఈ నొప్పులు అనేవి తగ్గటానికి, తెల్లారి మళ్ళీ పనికి వెళ్ళటానికి. నీకు సంపాదించి పెట్టుకొస్తున్నాడు కదా, వెయిటర్గా చేసిన వెయ్యి రెండు వేలు తీసుకొస్తాడు చక్కగా, చీరలకి నాకు ఎలాంటి లోటు లేదు, తీసుకొచ్చి చేతిలో పోస్తున్నాడు, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నాడు. మరి నువ్వు ఆయన చూసుకోవాలి కదా. నువ్వు ఇప్పుడు చెమట కంపు మందు కంపు అంటే అట్టగా, తాగొత్తే అట్టగా అంటే అంత గొడ్డు చాకరీ చేసేటప్పుడు ఒళ్ళు నొప్పులకి అది కూడా లిమిట్లోనే ఉంటాడని చెప్తున్నావు కదా. ఒక నైంటీ వేయడంలో తప్పులేదమ్మా. నిదానంగా మార్చుకోవాలంటే మరి అక్కడ చేసే చాకరీ అలాంటిది, ఉండే పని పరిస్థితులు అలాంటివి. ఇప్పుడు అది కాకుండా వేరే ఎక్కడికి పోయినా కూడా బల్లోడికి అంటే నీ గొంతెమ్మ కోరికలు తీర్చడానికి ఉండవు అనమాట. ఎక్కడికైనా వెళ్తే ఒక ఇరవై వేలు వస్తాడు, ఇక్కడ టిప్పులే వస్తుంటాయి ఇరవై వేలు. అర్థమైందా? ఇప్పుడు అంటే ఇప్పుడు తప్పుగా అనుకోమాకండి ఆడపిల్లలందరూ, మొగుడు తాగుతున్నాడు, తాగేవాడు ఎవడైనా లిమిట్లో వచ్చి చక్కగా తాగి ఇంటికి వచ్చి పడుకొని నిద్రపోతున్నాడా, పెళ్ళాంతో ముందు తిన్నాడా లేదా అది చూసుకోండి ముందు, అది చూసుకోండి. అట్లాగే చాకిరి ఏం చేస్తున్నాడు అని చూసుకోండి. లిమిట్గా ఏది మనిషిని మించి తాగి లేనిపోని జబ్బులు తెచ్చుకుంటే అప్పుడు కట్టడి చేయండి. చక్కగా పనికి వెళ్ళి ఏదో ఒక నైంటీ వేసుకుని వచ్చి, అది కూడా చాకరిని బట్టి, ఏ చాకరీ లేకుండా ఏది కడుపులో నీళ్ళు కదలకుండా కూర్చొని పని అయితే ఏం పని కూడా చేసావయ్యా నువ్వు అంతలా అని చెప్పేసి అడగొచ్చు. ఆడ గుడ్డు చాకరీ చేసుకొని వచ్చేసి ఒక నైంటీ వేసుకురాగానే దాని మీద గొడవలు పెట్టుకొని కాపురాలు పెటాకులు చేసుకోకూడదు అనమాట. అర్థమైందా? ఇప్పుడు మా ఆయన కూడా ఎక్కడ టాటా ఏసీలు తోలుతుంటాడు కదా, వెళ్ళినప్పుడు డ్రైవర్గా వెళ్తుంటాడు, అంటే డ్రైవర్ పోస్టుల్లో అక్కడ కూడా ఎండకి తిప్పలు పడుతుంటాడు. మళ్ళీ పైనుంచి బాక్సులు కింద దించడం, కింద నుంచి పైకి సర్దటం, వాటిల్లో కూడా చెమట పట్టింది. మనిషి రాగానే చెమట కంపు కొట్టేసింది.
బట్టలు ఇప్పేసేసి గబగబ బాత్రూంలో దూరతాడు. మా ఆయనకి నేను ఏమేం చేస్తున్నానో ఒకసారి చూడండి. అంటే మేము చెయ్యాలా అని అంటారేమో. ఇప్పుడు మొగుడు తీసుకొచ్చి పెడుతున్నప్పుడు, మనం తింటున్నప్పుడు, మన పిల్లల్ని మనల్ని బాగా చూసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా చేయాల్సిందే. చూడండి.
అమ్మాయిలు ప్రతిరోజు ఆయన స్నానం చేసి వచ్చేసరికి టవల్ పట్టుకొని రొమాంటిక్గా నుంచుంటా. ఇందులో రొమాన్స్ ఏముంది అంటారా? ఉంటాయి అమ్మాయిలు, చిన్న చిన్న రొమాన్స్లు అనేది మనం అసలు మిస్ చేసుకోకూడదు తెలుసా. అబ్బా సిగ్గేస్తుంది అబ్బా నాకు. పాత పెళ్ళామేగా పాత మొగుడేగా అని ఆలోచించకుండా పాతబడే కొద్దీ కొత్తగా ప్రేమించడానికి ప్రయత్నించాలి. ఇక ఒంటి స్మెల్ అంటావా, ఇదిగో చక్కగా పౌడర్ రాసేసేసుకొని మేము భోజనం చేసిన తర్వాత యాలకో లవంగమో నోట్లో వేసుకుంటామన్నమాట. ఎందుకు? హెల్త్కు మంచిది, అట్లాగే నోరు స్మెల్ రాకుండా ఉంటుంది. నువ్వు హాల్స్ వాడవచ్చు లేదా చాక్లెట్ యూస్ చేసుకోవచ్చు. రొమాన్స్లో హ్యాపీనెస్ కావాలి అంటే ముందు మనం శుభ్రంగా ఉండాలి. మొగుణ్ణి మనకు నచ్చేలాగా మార్చుకోవాలి, వాడికి నచ్చేలాగా మనం మారాలన్నమాట. ప్రతిరోజు పౌడర్ రాసుకొని కూర్చుంటావా అని అడుగుతారేమో. నేను అసలు పౌడర్ చాలా తక్కువ అనమాట. ఎక్కువగా నేను పిల్లలకు కానీ మా వారికి కానీ గంధం రాస్తాను. ఈ గంధం ఎందుకు రాస్తాను అంటే ఒంట్లో వేడి తగ్గిస్తుంది. అలాగే ఈ ఎండాకాలం కదా, ఈ చెమటకాయలు మామూలుగా రావన్నమాట. ఆ చెమటకి చెమటకాయలు వచ్చి మంట పుడుతూ అట్లాగే మనం పంపిస్తూ ఉంటే పిల్లలకు కానీ ఈయనకు కానీ ఇంకా ఎక్కువ అయిపోతుంటాయి, పనిలో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకే నేను చక్కగా గంధం రాసేసి పంపిస్తానన్నమాట. మన కోసం మన బిడ్డల కోసం కష్టపడే మొగుడికి చక్కగా ఒక గంట మనం కష్టపడితే మన బ్రతుకులు బాగుంటాయి, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, మన జీవితాలు బాగుంటాయి. అమ్మా, కష్టాల కడలని మనం దాటగలిగితేనే సుఖాల దీవిని అందుకోగలం. అంతేగాని చిన్న విషయాన్ని పెద్ద చేసుకొని ఏది లేనిపోని ఆలోచనలతో కాపురాలు మాత్రం పాడు చేసుకోకండి. లోతుగా ఆలోచించి జీవితాలు బాగు చేసుకోండి.